కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ స్పెషలిస్ట్ రామరాజు. కాంటాక్ట్ 9390304692.
ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. 2024 సంవత్సరం kumbha rashi వారికి ఓ స్త్రీ కారణంగా ఎవరు అవునన్నా కాదన్నా మరో 2 రోజుల్లో జరగబోయేది ఇదే. మరి ఆ స్త్రీ ఎవరు? ఆమె వల్ల kumbha rashi వారు జీవితంలో ఏ విధంగా జరగబోతున్నాయి? ఆసక్తిగా ఉన్న విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ను టైప్ చేయండి. ఇలా చేయడం వల్ల మా నుంచి వచ్చే ప్రతి వీడియో మీకు చేరువవుతుంది. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఈ రాశి వారు అంటే kumbha rashi వారు శాస్త్ర, విద్య, సాంకేతిక, ఇక యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీని నేర్చుకోవడంతో పాటు కొత్త పరికరాలను తయారు చేయడంలో వీరు ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలను నడపడం, యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లు కానీ ఇక పట్టు సాధిస్తారు. అలాగే kumbha rashi వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువ. అంటే జీవితంలో మీరు ఎంత ఆనందాన్ని అయితే ఆస్వాదిస్తారో అంత కష్టాన్ని కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే మీ జీవితంలో జరిగే కొన్ని సంఘటనల కారణంగా ఎదురైన కష్టాలను కూడా అంతే తేలికగా ధైర్యంగా ఎదుర్కొంటారు. అధిక శ్రమతో అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. కష్టపడిన వారి ప్రతిఫలం ఎక్కడికి పోదు అనే మాట ఇక్కడ వర్తిస్తుంది. మీరు ఎంత ఎక్కువగా కష్టపడితే kumbha rashi వారి జీవితంలో అంత ఉన్నతమైన స్థితికి చేరుకుంటారని చెప్పుకోవచ్చు. kumbha rashi వారు బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన ఇక కుటుంబ పరిస్థితులు ఎదురవుతాయి. ఒకానొక పరిస్థితుల్లో మీరు కూడా పనిచేస్తేనే కూడా ఇక పూట గడవదేమో అనే స్థితికి చేరుకుంటారు. ఇక kumbha rashi వారు స్నేహితులకు తమ వంతు సహాయం చేస్తూనే ఉంటారు. వారు ఏదైనా కష్టాల్లో ఉన్నప్పుడు ఆడుకుంటూ ఇక ఉంటారు. రేపు ఏదైనా ఇక మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం మీకు ఎలాంటి స్నేహితులు కానీ మీరు ఇక అనుకున్న వారు ఎవరు కూడా రారు అనేది మాత్రం మర్చిపోవద్దు. kumbha rashi వారి జీవితంలో ఎక్కువగా పరాయి స్త్రీల వల్ల లేదా పరాయి పురుషుల వల్ల కానీ ఇబ్బందికి గురయ్యే అవకాశం ఉంది. సాహసం చేయాలని ఆసక్తి కలిగి ఉంటారు. ఎవరికి సాధ్యం కాదు అనుకున్న పనిని మీరు చాలా ఛాలెంజింగ్గా తీసుకొని సుసాధ్యం చేస్తారు. ఇవన్నీ కూడా మీరు పుట్టిన సమయం, గ్రహాల ప్రభావం మీదే ఆధారపడి ఉంటుందని విషయాన్ని గమనించాలి. భాగస్వాములతో కలిగే విభేదాలు జీవితంలో కొత్త మలుపులను తీసుకువస్తాయి. మీ భాగస్వామితో పడే ఘర్షణ కారణంగా మీ పిల్లలపై ఆ ప్రభావం పడుతుందనే విషయాన్ని గుర్తించాలి. kumbha rashi వారికి మనోధైర్యంతో పాటు తీసుకునే నిర్ణయాలు కూడా కలిసి వస్తాయి. అనుభవం లేకుండా వ్యాపారం చేస్తే నష్టాలు సంభవిస్తాయి.
వైద్య రంగంలో రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడరు. అలాగే ఇక ఎవరైతే కుంభరాశి వారు కోపాన్ని అదుపులో ఉంచుకుంటే జీవితంలో రాణిస్తారు. స్త్రీల విషయంలో స్త్రీల సంబంధించిన విషయాలు వివాదాస్పదంగా ఉంటాయి. అయితే ఇవి కానంత వరకు మీ ప్రతిష్టకు ఎలాంటి భంగము కలగదు. స్త్రీలకు సంతాన ఇక జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైన క్రమంగా సమసిపోతాయి. ఇక అంతేకాదు, సంతాన విషయంలో జాగ్రత్త వ్యవహరించాలి. కుంభరాశి వారు స్వతంత్ర అభిప్రాయాలను కలిగి ఉంటారు. వీరి స్వతంత్ర తత్వానికి ఎవరైనా అడ్డు వస్తే ఇక ఆ పనిని పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చి చూశారో ఎంతటి కష్టమైన పనులైనా సరే చాలా తేలికగా చేస్తూ ఉంటారు. కుంభరాశి వారు ఇక నచ్చిన పని ఏదైనా సరే ఎంత కష్టమైనా సరే చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇలాంటి విషయాల వ్యవహారాల్లో వీరికి ఎలాంటి అహంకారం ఉండదు. కానీ ఎవరైనా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే మాత్రం కుంభరాశి వారిని మించిన ఇక కోపగారి మనుషులు ఎవ్వరు ఉండరనేది మాత్రం చెప్పవచ్చు. అంతేకాదు, అలాంటి వ్యవహారాలు వస్తే మాత్రం వీరు అహంకారంతో నిర్లక్ష్యంగా పెరిగే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి వీరికి ఉన్న ఇలాంటి ధోరణి ఇక వీరి పతనానికి కూడా దారి తీయవచ్చు. కుంభరాశి వారు ఎవరైనా రెచ్చగొడితే వెంటనే రెచ్చిపోయే స్వభావం కలబడివారు. వీరు ఇటువంటి కారణాలతో ఇక చాలా వరకు ఇక నష్టపోయే అవకాశం ఉంది. అంతేకాదు, కుంభరాశి వారు ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం కలగలిగి ఉంటారు. ఈ కారణం చేత ఎవరైనా సరే వీరిని సులభంగా మోసం చేస్తారు. వీరి శరీరం కూడా చాలా శక్తివంతమైంది. పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. కుంభరాశి వారి మాటలతో ఎదుటి వారిని ఆకర్షించే గుణాన్ని కలిగి ఉంటారు. వీరి మాట్లాడే విధానం కూడా ఎంతో ఆసక్తికరంగా ఉంటూ ఉంటుంది. వేలాది మందిని ఆకర్షిస్తారు. వీరిని అనుసరించే వారితో పాటు వీరికి విధేయులై ఉండి ఎంతటి కష్టంలో అయినా సరే మంచి విజయాలను ఇక సాధించగలుగుతారు. కుంభరాశి వారి మనోనిశ్చయం, సాహసం అనేవి వీరికి ఉన్న ప్రధాన లక్షణాలుగా చెప్పవచ్చు. అంతేకాదు, ఇక కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. ఈ స్వభావంతో కొన్నిసార్లు ఆలోచించకుండా ముక్కుసూటిగా మాట్లాడతారు కుంభరాశి వారు. లక్ష్య సాధనలో ఎలాంటి త్యాగం చేసేందుకైనా సరే కుంభరాశి వారు వెనుకాడరు. ముఖ్యంగా కుంభరాశి వారు ఈ సంవత్సరం ఇక ప్రేమ వ్యవహారాల్లో సఫలీకృతమవుతారు. ఇక వీరు ప్రేమించిన వ్యక్తిని భాగస్వామిగా తెచ్చుకునే ప్రయత్నాలలో ఇక సఫలీకృతమవుతారు. ముఖ్యంగా కుంభరాశి వారు ఏ విషయంలో అయినా సరే ఇక ఓడిపోతారేమో కానీ తమ సెల్ఫ్ డిఫెన్స్, అలాగే ఎవరైనా రెచ్చగొడితే మాత్రం ఖచ్చితంగా వీరు తమలో ఉన్నటువంటి ఇక మరో వ్యక్తిని బయటికి తీస్తారనేది చెప్పవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారు ఓ స్త్రీ కారణంగా ఇక త్వరలోనే భారీ నష్టాలు చవిచూడబోతున్నారనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా కుంభరాశి వారు ఏం చేసినా సరే ఇక అద్భుతంగా ఉన్నప్పటికీ ఆ స్త్రీ వలలో పడడం వల్ల వీరు చేసే ప్రతి పనిలోనూ కూడా అరిష్టాలు, అలాగే డబ్బు నష్టం, ఆర్థిక వ్యవహారాల్లో నష్టపోవడం, వ్యాపారం ఇంకా పట్టించుకోకుండా కేవలం ఆ స్త్రీ వల్ల చాలా మోసాలు జరిగే అవకాశం ఉంది.
ముఖ్యంగా ఇలాంటి స్త్రీకి దూరంగా ఉండడం ఎవరైతే ఉంటారో వారు కుంభరాశి వారు అద్భుతమైన ఫలితాలతో పాటు వ్యాపార ఆర్థిక వ్యవహారాల్లో కూడా మంచి ఇక ప్రయోజనాలను పొందుతారనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా కుంభరాశి వారు త్వరలోనే ఇక కొత్త ఇంటి కలను సాకారం చేసుకునే అవకాశం ఉంది. కానీ ఎవరైతే ఆ స్త్రీ వలలో అలాగే వారి యొక్క బారిన పడుంటారో వారు ఇక ఆ డబ్బును మాత్రం వాళ్ళకే ఇచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇక చూసుకున్నట్లయితే కుంభరాశి వారు ఏ విషయంలో అయినా సరే కఠినాత్ములుగా ఉంటారు. కానీ ఏదైనా స్త్రీ ఎవరైనా స్త్రీ వచ్చి ఇక పులకరిస్తే మాత్రం వెంటనే వారి యొక్క మనసు కరిగిపోతుంది. ఇక మీ భాగస్వామితో గొడవలు ఆ మూడో వ్యక్తి వల్ల కలగడం చేత మీ ఇంట్లో లేనిపోని చికాకులతో పాటు త్వరలోనే విడాకులు తీసుకునే వ్యవహారం వరకు మీరు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి కుంభరాశి వారు ఇక ఇలాంటి వ్యవహారాల్లో ఇక అలాగే పరాయి స్త్రీ వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ భాగస్వామితో కానీ మీ ఇంట్లో వారితో మీరు గొడవపడి ఆ పరాయి స్త్రీతో ఇక పెళ్లి కానీ లేదు అంటే ఇక విడి కాపురం కానీ చేయవలసి ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఇక దుర్వ్యసనాలకు చాలా దూరంగా ఉండడం వల్ల కుంభరాశి వారు మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి చిక్కులతో పాటు వ్యాపార అలాగే కుటుంబ సంబంధించిన ఎలాంటి విషయాల్లో కూడా ఇక ఎలాంటి ఇబ్బంది కలగదు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారు దూర ప్రయాణాలు చేయకూడదు. మరో ఇక 2 రోజుల నుంచి ఇక వారం రోజుల వరకు వీరు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. మీరు ఎంత జాగ్రత్తగా డ్రైవ్ చేసినప్పటికీ ముందు నుంచి వచ్చే వాహనం మిమ్మల్ని ఢీకొట్టే అవకాశం ఉండటంతో ప్రాణ నష్టం కూడా అవకాశం ఉంది. అది మీదైనా కావచ్చు, లేదు అంటే ఇక మీ యొక్క వాహనంలో ఎవరైనా కూర్చొని ఉంటే వారిది కూడా కావుండొచ్చు. కాబట్టి కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ప్రతి విషయంలోనూ ఆచితూచి వ్యవహరించి ఇలాంటి ఇక డ్రైవ్ చేసే విషయంలో కూడా కేర్ఫుల్గా ఉండవలసి ఉంటుంది. ఏదైనా ఇక అత్యవసరం అయితే తప్ప బయటకు వెళ్ళే ప్రయత్నాలు మాత్రం ఖచ్చితంగా చేయవద్దు అని చెప్పవచ్చు. కుంభరాశి వారి గురించి చూశారు కదా ఫ్రెండ్స్, వీరు ఇక ఏ అయితే పరాయి స్త్రీ వల్ల ఇక ఆర్థిక నష్టం అలాగే వ్యాపారంలో నష్టం, భాగస్వామితో విడాకుల వరకు వెళ్ళే అవకాశం ఉన్నందున ఈ విషయాలు చాలా దూరంగా ఉండండి. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఇక వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా కుంభరాశి వారి ఉంటే ఇక ఖచ్చితంగా షేర్ చేయండి. మీ భాగస్వాములు కానీ మీకు తెలిసిన వారు ఎవరైనా వ్యక్తులు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేసి ఇక తెలపగలరు. శుభమస్తు.